హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏంటి నమ్మలేక అడిగాడు. అవును బావా, ఏ రావా? ఈరోజు ఏంటి షాకుల మీద షాకులు ఇస్తున్నావు? నాతో షాపింగ్ are you sure? నమ్మలేక అడిగాడు. అవును బావా అని ప్రియా అనగానే షాక్గా చూశాడు. ఏంటి నువ్వేనా ఇలా? అవును బావా. ఏ నాతో షాపింగ్ ఇష్టం లేదా బావా? ఎందుకు ఇష్టం లేదు అంటూ అనుమానంగా ప్రియం చూశాడు. ఎప్పట్లానే ఉంది ఆమె మొహం. ఎందుకు బావా అలా చూస్తున్నావు? నీ అంతటి నువ్వే నా పనులు చేస్తున్నావు కదా. కొద్దిగా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు బావా ఆశ్చర్యం? రోజూ చేసే పనులే కదా. కాకపోతే నీకోసం లంచ్ తీసుకొచ్చాను, షాపింగ్ అడిగాను అంతే తేడా అని లంచ్ బాక్స్ సర్దుతూ మహి వైపు చూసింది. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఏం లేదు పద, కారు వరకు వస్తా ఆ అంటూ బుద్ధిగా తలూపి అతని వెనకే వెళ్ళింది ప్రియా. ఒక్క నిమిషం, ఏంటి బావా? కారెక్కుతూ వెనక్కి తిరిగింది. ఇటు రాని చూపుడు వెళ్తే సైగ చేశాడు మహి. ఏం అర్థం కాక ముందుకొచ్చింది ప్రియా. చిన్నగా నవ్వుతూ ప్రేమగా ఆమె ఫేస్ దోసిట్లో తీసుకొని, మా అమ్మ చెప్పిందనో మా నాన్న చెప్పిందనో బలవంతంగా నాకు దగ్గరవ్వాలని కాదు, నీ అంతట నువ్వే నా మీద నమ్మకం కలిగినప్పుడు రా అని ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టాడు. ఏం మాట్లాడలేదు ప్రియా. కామ్గా అతనికి దూరం జరిగి, thanks బావా, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. అత్తయ్య మామయ్యకి తెలియదు కదా, కట్టుకున్నవాడు నాతో కాకుండా వేరే వాళ్ళతో తిరిగితే ఒక భార్యగా నా మనసు బాధపడుతుందని నా విషయంలో అన్యాయం చేసినా కనీసం నా మనసునైనా అర్థం చేసుకున్నావని చిన్నగా నవ్వుతూ కారెక్కింది. ఆమె బాయ్ చెప్తుందేమో అని చూశాడు కానీ ప్రియ చెప్పలేదు. విండో క్లోజ్ చేసి మహి కామ్గా లోపలికి వెళ్ళాడు. ఏంటి వాడికి భోజనం పెట్టావా? పెట్టానత్తయ్య, ఇద్దరికీ కడుపు నిండింది. ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఏం లేదత్తమ్మా, తలనొప్పిగా ఉందని వచ్చేసా, లేదంటే ఈవినింగ్ వరకు ఆఫీస్లోనే ఉండేదాన్ని. పోనీలే, సాయంత్రం తొందరగా వచ్చేయమని ఫోన్ చేయి ప్రియా, వాడు వెంటనే వచ్చేస్తాడు. సరే అత్తయ్య అని నవ్వుతూ విండో బయటికి చూసింది. స్కూల్ టైం అవుతుందో బయటికి వచ్చింది బంగారం. మౌలి రాకపోవడంతో అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని మార్నింగ్ స్వప్న ఇచ్చిన చాక్లెట్ తీసుకుని తింటూ చుట్టూ చూసింది. కార్ పార్క్ చేసిన సంతోష్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హా అమ్మా చెప్పు, ఎక్కడున్నావురా? ఇంకెక్కడమ్మా, నువ్వు చెప్పినవన్నీ తెచ్చేసరికి ఈ టైం అయింది. మరో 5 మినిట్స్లో వచ్చేస్తానమ్మా. సరే నాన్న, తొందరగా వచ్చేయని దేవయాని ఫోన్ కట్ చేయగానే సంతోష్ ఫోన్ కట్ చేశాడు. ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ కారు దిగాడు. అతని వెనక్కి ఫోర్స్గా వస్తుంది లారీ. ఆఫీస్ టెన్షన్లో ఉన్న సంతోష్ పెద్దగా పట్టించుకోలేదు. చాక్లెట్స్ తింటున్న బంగారం లారీ స్పీడ్గా రావడం చూసి తన ఎదురుగా ఫోన్ మాట్లాడుతున్న సంతోష్ వైపు కోపంగా చూసింది. ఈ అంకుల్ ఏంటి ఫోన్ పట్టుకుని ఉన్నాడు అనుకుని బెంచ్ దిగి పరుగున సంతోష్ దగ్గరకు వచ్చి అతని చేతిని పట్టుకుని, అంకుల్ ముందుకు రండి, ఏంటి అని సంతోష్ లారీ రావటం చూసి ఒక్కసారిగా బంగారాన్ని ఎత్తుకుని పక్కకొచ్చాడు. ఓ గాడ్, ఎంత ప్రమాదం తప్పింది అంటూ తన ఎదలో తలదాచుకున్న బంగారాన్ని చూశాడు. ఎంతో అందంగా ముద్దుగా బొద్దుగా ఉన్న బంగారాన్ని చూడగానే సంతోష్కి ముచ్చటేసింది. నీ పేరేంటి మా? తల నిమురుతూ అన్నాడు. బంగారం అంకుల్. ఏంటి? నవ్వుతూ అడిగాడు. అవును అంకుల్, నా పేరు బంగారం. ఏ బాలేదా అలా నవ్వుతున్నారు? చాలా బాగుంది. అయినా గోల్డ్ ఎవరికి నచ్చకుండా ఉంటుంది కదా, అందుకే మా అమ్మ ఆ పేరు పెట్టింది తెలుసా అంది రెండు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. అవునా? బంగారం నుదుటిన ముద్దు పెట్టాడు. వెంటనే బంగారం కిస్ చేసిన చోటును తుడిచేసుకొని, అంకుల్ మీకు అసలు బుద్ధి లేదు కదా అన్న బంగారం మాటలకి సంతోష్ షాక్గా చూశాడు. ఏంటి అంత మాట అనేసావు? మరేమనాలి? నేను కాబట్టి ఇలా అన్నా, అదే వేరే వాళ్ళైతే మిమ్మల్ని కొడుతురు తెలుసా? అంత తప్పు నేనేం చేశానమ్మా? ఫోన్ మాట్లాడితే వెనక ముందు ఏం చూసుకోరా? చిన్నపిల్లాడా మీరు అని పెద్ద ఆరితనాల్లా మాట్లాడుతుంది బంగారం. బాగా ముద్దులా ముద్దురులా ఉన్నావు. నీ మాటలు మీకు నా మాటలు మీకు కుదురులానే ఉన్నాయి కానిక ఏమన్నా అయితే మీ అమ్మ నాన్న ఎంత బాధపడతారు? బంగారం మాటలకి సంతోష్ అలానే చూస్తుండిపోయాడు. ఏంటి అంకుల్ అలా చూస్తున్నారు? కోపం వచ్చిందా? బుద్ధి లేదా అన్నానని. లేదు తల్లి, నీ మీద ఎందుకు కోపం? నీ వల్లే కదా నేను బ్రతుకున్నాను. ఆఫీస్ కాల్ వచ్చిందని కోపంలో చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోలేదు. నువ్వు కానీ రాకపోయింటే ఈ పాటికి నా ఫోటోకి దండపడేది. అలా మాట్లాడకండి అంకుల్, జరిగింది ఏదో జరిగింది కదా, ఇకపై జాగ్రత్తగా ఉండండి. సరే చిట్టి తల్లి అని స్కూల్ వైపు చూసి, స్కూల్లో పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు, నువ్వేంటి ఇంకా ఎక్కడే ఉన్నావు? మా అమ్మ ఇంకా రాలేదు అంకుల్. అవును నేను డ్రాప్ చేయనా? వద్దంకుల్, మరో 10 నిమిషాల్లో అమ్మ వచ్చేస్తుంది. ఏ తల్లి, నేను డ్రాప్ చేయకూడదా? అలా అని కాదంకుల్, నేను మీతో పాటు వచ్చేస్తే అమ్మ నా కోసం కంగారు పడుతుంది, అందుకే రాను అంటున్నాను. మీరు వెళ్ళండి. ఎంతో అందంగా ఉన్నావు నా బంగారు తల్లి అంటూ బంగారాన్ని ముద్దు చేసి, రేపు నీకోసం వస్తాను, ఈ స్కూల్లోనే కదా చదువుతున్నావు. హా అంకుల్, పిల్లలంటే మా అమ్మకి చాలా ఇష్టం. ఏమాత్రం నిన్ను చూసిందంటే అస్సలు వదలదు. కొంపతీసి తినేస్తుందా ఏంటమ్మా? ఆశ్చర్యంగా అడిగిన బంగారం మాటలకి సంతోష్ నవ్వుకున్నాడు. కాసేపు బంగారంతో మాట్లాడి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళాడు. స్వప్న, హా మౌలి, అయిపోయింది పద వెళ్దాం. ఎక్కడికే వెళ్ళేది? నా వర్క్ ఇంకా అవటానికి గంట పడుతుంది. ప్లీజ్ నువ్వు స్కూల్ దగ్గరికి వెళ్ళి పాపను తీసుకుని ఇంటికి వెళ్ళవే. నేను వచ్చేంత వరకు బంగారం దగ్గరే ఉండు రిక్వెస్టింగ్గా అడిగింది మౌలి. నువ్వు అంతగా అడగాల బంగారం కోసం? నేను దాన్ని చూసుకుంటాను. నువ్వు ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చేయ్.
సరే స్వప్న అని మౌలి టైం చూసుకుంది. ఇంకో గంటలో ఎలా అయినా వర్క్ పూర్తి చేయాలని ఫాస్ట్గా వర్క్లో లీలమైంది. ఒక్కసారిగా స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు ఒక్కొక్కరిగా. మల్లిక మాత్రం మౌలి కోసం తెలుసుకోవాలని పట్టుదలతో తన ప్లేస్లోనే కూర్చుని ఆలోచిస్తుంది. వర్క్ కంప్లీట్ చేసి టైం చూశాడు మహి. ప్రియ షాపింగ్కి వెళ్దామన్న మాటలు గుర్తొచ్చి తన ఫోన్ తీసుకొని చైర్ నుంచి లేస్తూ స్క్రీన్పై సీరియస్గా వర్క్ చేస్తున్న మౌలిని చూశాడు. ఇది ఇంకా వెళ్ళలేదా అనుకుని కామ్గా బయటికి వచ్చాడు. మల్లికను చూసి సైగ చేశాడు. ఏంటి సార్ పిలిచారు? డ్యూటీ టైం అయిపోయింది కదా, నువ్వేంటి ఇక్కడే ఉన్నావు? మీ పిఏని కదా, మీరు వెళ్ళాకే వెళ్దామని ఆగిపోయాను సార్. అలానే మౌలిని ఒకసారి ఫాలో అవుదామని. ఇప్పుడు నువ్వు ఆ పనులు ఏం చేయక్కర్లేదు కానీ ఇంక నువ్వు బయలుదేరు. సార్ వెళ్ళు. మౌలి మళ్ళీ ఒంటరిగా దొరకడం ఒక అదృష్టం. ఆ అదృష్టం రుచి చూసే టైం వచ్చింది. అందుకే నిన్ను వెళ్ళమంటున్నాను. మహి మాటలకి ఎక్కడలేని కోపం వచ్చినా తమాయించుకొని లేని నవ్వులు పులుముకొని తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళింది మల్లిక. హా, ఇచ్చిన వాటికి బాగానే కట్టుబడి సీరియస్గా వర్క్ చేస్తుందనుకుని మౌలి దగ్గరకు వచ్చాడు. ఏంటి ఇంకా అవ్వలేదా అని దగ్గరగా వచ్చి అడిగాడు మహి. అవుతుంది సార్, అతని వైపు చూడకుండా బదిలిచ్చింది మహి. నవ్వుతూ పక్కనున్న చైర్ లాక్కొని మౌలి దగ్గర వేసుకున్నాడు. సీరియస్గా వర్క్ చేస్తున్న మౌలి తన చుట్టూ ఏం జరుగుతుందో గ్రహించలేని పరిస్థితిలో ఉంది. మహి తనలో తానే నవ్వుకొని తదేకంగా మౌలిని చూశాడు. ఎంతసేపు చూశాడో తనకే తెలీదు. ఈలోపు ప్రియ 10 సార్లైనా అతనికి ఫోన్ చేసి ఉంటుంది. వర్క్ ఫాస్ట్గా కంప్లీట్ చేసి ఫైల్ తీసుకొని పక్కకు తిరిగిన మౌలి సడన్గా షాక్ అయింది. నువ్వేంటి ఇక్కడ? గంట పైనే అయింది నేనొచ్చి. కానీ ఏం లాభం? అసలు నువ్వు నన్ను పట్టించుకుంటేనే కదా. చూడండి అంటూ చూపుడు వేలు చూపించింది. ఆ వేలు టక్కున తనని పట్టుకుని హార్ట్ పై పెట్టుకున్నాడు మహి. చూసావా ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో? అసలు ఎవరివే నువ్వు? అందరినీ నేను మాయ చేస్తుంటే నువ్వు నన్ను మాయ చేస్తున్నావు. చెప్పు, నీ హస్బెండ్ లేడు కదా? మహి మాటలకి మౌలి షాక్గా చూసింది. నిజం చెప్పు, నీకు ఇంకా పెళ్లి కాలేదు కదా? పాప నీ పాప లేదంటే అనాథ? పిచ్చి కాని పట్టిందా? నోటుకొచ్చింది వాగుతున్నావు. నాకు హస్బెండ్ ఉన్నాడు. లేడని నీకెవరు చెప్పారు? నా కూతురు అనాథ కాదు. ఇంకోసారి పిచ్చి పిచ్చిగా వాగావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. నువ్వు ఇచ్చిన వర్క్ కంప్లీట్ అయిందంటూ మహి చేతిలో ఫైల్ పెట్టి కోపంగా తన బ్యాగ్ తీసుకుంది. కానీ అప్పటికే మహి ఆమెకు అడ్డుగా నిలబడ్డాడు. సార్ తప్పుకుంటారా లేదా? నేను డ్రాప్ చేస్తాను. అవసరం లేదు, ప్లీజ్ నా దారికి అడ్డు రాకండి సార్, మీకే నష్టం. నువ్వు కానీ నా మాట వినకపోతే నీకే రేపటి నుంచి కష్టం. ఎంత కష్టమైనా భరిస్తాను కానీ మీ మాట అస్సలు వినను. మీరు చెప్పింది చేయనని కోపంగా మహిని వెనక్కి నెట్టి బయటకు వచ్చింది. మహి తనలో తానే నవ్వుకున్నాడు. ఎంత దూరం వెళ్తావో వెళ్ళు, నా టార్చర్ నీకు మామూలుగా ఉండదని కార్ కీస్ తీసుకుని బయటికి వచ్చాడు. అప్పటికి మౌలి ఆటో ఎక్కడం చూసి ఆ ఆటోని ఫాలో అవ్వాలని ఫిక్స్ అయ్యాడు మనోడు. ఆటో ఎక్కిన మౌలి మనసు మాత్రం బంగారం చుట్టూనే తిరుగుతుంది. స్వప్న ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? పాప తీసుకుని వచ్చిందా లేదా అని ఆలోచిస్తూ బయటికి చూసింది. తన ఇల్లు రావడంతో బాబు ఇక్కడే ఆటో ఆపని ఆటో దిగి ఆటో వాడికి డబ్బులిచ్చి వెనుక ఉన్న కార్ని పట్టించుకోకుండా లోపలికెళ్ళింది మౌలి. మేడం గారు ఉంటున్న ఇల్లు ఇదా అని చుట్టూ చూశాడు. ఏరియా డీసెంట్ ఏరియాలా ఉంది. మహి అడిగితే పక్కలోకి రాను అన్నావు కదా, చెప్తా నీ పని. రింగ్ అవుతున్న ఫోన్ కట్ చేసి సిగరెట్ వెలిగించాడు. ఒక దమ్ములాగి కారు దిగాడు. అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన పాపను తీసుకుని స్కూటీ మీద వచ్చింది స్వప్న. ఈ అమ్మాయి మౌలితో ఉంటుంది, మన ఆఫీస్లోనే వర్క్ చేసేదనుకొని కార్ బ్యానెట్ పై కూర్చొని స్వప్న చేతిని పట్టుకుని నడుస్తూ వస్తున్న బంగారాన్ని చూశాడు. టైంకి రావటం తెలీదా ఆంటీ? అది కాదే, ఈరోజు ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను, అందుకే లేట్ అయింది. ఇదో సాకా అంటే కోపంగా చూసింది బంగారం. ఓసిన పిచ్చి, నిజం చెప్పేదైనా స్వప్న ఆంటీ నీకెందుకు అబద్ధం చెప్తుంది చెప్పు అని బంగారాన్ని ఎత్తుకొని ముద్దు చేసింది. ఆంటీ బయట ఐస్ క్రీమ్ తిన్నట్టు అమ్మకి చెప్పకు, లేదంటే నిజంగానే నీతో మాట్లాడను. అబ్బా, ఇప్పటికి 100 సార్లు చెప్పావు, నాకు చెప్పి చెప్పి నువ్వే మీ అమ్మకి చెప్పేసేలా ఉన్నావు. స్వప్న మాటలకి బంగారం కిలకిలా నవ్వుతూ మహిని చూసింది. అప్పటికే మహి బంగారాన్ని చూశాడు. ఇంతలో స్వప్న కాల్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ లోపలికి వెళ్ళింది. ఈ అంకుల్ ఎవరు నన్నే చూస్తున్నారు? మౌలి కూతురే ఏంటి? చాలా క్యూట్గా ఉందనుకుని నవ్వుతూ చూశాడు. ఆ నవ్వు చూసిన బంగారం నొసలు చిట్లించి మహి దగ్గరికి వెళ్లకుండానే ఎవరు నువ్వు అంటూ చేత్తో సైగ చేసింది. మహి ఏం మాట్లాడలేదు, అలానే చూశాడు. భూమికి జానడు లేదు కానీ ఈ బుడ్డదానికి ఎంత తెలివి, దగ్గరకొస్తే నేను ఎత్తుకుని పోతానా ఏంటి సైగ చేస్తుంది. చెప్తాననుకొని నువ్వెవరు అన్నట్టు సైగ చేశాడు. మనిషిని అంటూ అరిచింది బంగారం. ఓసిని తెలివి కాని మనసులోనే నవ్వుకొని, అయితే నేను మనిషినే, మీరు మనిషి అయితే ఇక్కడ ఎందుకున్నట్లు? మీరు మా వీధిలో ఎప్పుడు చూడలేదు అంటూ ముందుకొచ్చింది బంగారం. చిన్న పనుండి ఇక్కడికి వచ్చాను. నీ పేరేంటి? కార్ బ్యానెట్ పై నుంచి దిగుతూ అడిగాడు బంగారం. వాట్? బంగారం అంకుల్. నీ పేరు? మహేంద్ర. ఎలా ఉంది నా నేమ్? యావరేజ్ అంటూ బంగారం నవ్వింది. పొగరు బానే ఉంది నీకు అనుకుని, అవును మీ ఇల్లెక్కడా? ఇక్కడే అంకుల్ పక్కనే. ఇప్పుడే వచ్చావా స్కూల్ నుంచి? అవును అంకుల్, మా అమ్మ ఆఫీస్ నుంచి ఇంకా రాలేదు, లేట్ అయింది. లేదంటే ఎర్లీగా వచ్చి అదిగో ఆ గ్రౌండ్లో మా వీధి పిల్లలతో ఆడుకునేదాన్ని తెలుసా అంటూ గుండ్రంగా కళ్ళు తిప్పుతూ చూసింది. ఇంతకీ నీ బాధ ఈరోజు గ్రౌండ్లో ఆడుకోలేదనా? నవ్వుతూ అడిగాడు మహి. ఎందుకో బంగారం మాటలు బంగారం మహికి బాగా నచ్చాయి. అదైతే నిజమే అంకుల్, మీరు నాకంటే తెలివైన వారు. నా మైండ్లో ఏముందో వెంటనే చెప్పారు. అబ్బా అన్నట్టు బంగారాన్ని ఎత్తుకుని కార్ బ్యానెట్ పై కూర్చోబెట్టి, నిజంగా చాలా అందంగా ఉన్నావు, మీ నాన్నగారు ఏం చేస్తారు అని మహి అడగగానే బంగారం మహి వైపు అలానే చూసింది బాధగా. ఏమైంది అలా చూస్తున్నావు? నాకు మా నాన్న లేరు అంకుల్. అంటే అంటే నేను మా అమ్మ అనాథలం అంకుల్. ఏంటి? అవును అంకుల్, మాకెవ్వరు లేరు, మా నాన్నగారు లేరు. అనాథ ఎలా అంటే మీ అమ్మగారు? అవును అంకుల్, మా అమ్మ కూడా అనాథ. నేను చాలాసార్లు అడిగా మా అమ్మని నాన్న ఎప్పుడొస్తారు అని. కానీ అమ్మ ఏడుస్తూ చెప్పింది అనాథలం మనం మాకెవ్వరూ లేరు అని. ఓ అంటే మౌలికి హస్బెండ్ దూరంగా ఉన్నాడు అంటే లైఫ్లోకి అతను రానివ్వదు కాబట్టి మౌలిని సొంతం చేసుకోవడం చాలా ఈజీ అన్నమాట అనుకుని తనలో తానే కన్నింగా నవ్వుకొని, బంగారం ఏంటి అంకుల్ నువ్వేం బాధపడకు. రోజు మన ఇద్దరం గ్రౌండ్లో ఆడుకుందాం. సరేనా? మీరు నా కోసం వస్తారా uncle? Yeah sure. Thanks uncle. నిజం చెప్పనా? మీరెందుకో బాగా నచ్చారు. అందుకే తొందరగా మీతో కలిసిపోయాను. అవునా సరే. నాకు ఫోన్ వస్తుంది. రేపు మళ్ళీ కలుస్తా, బాయ్. ఓకే అంకుల్, బాయ్ అని మహి చెంపపై ముద్దు పెట్టింది మహి. మహి కూడా బంగారం చెంపపై కిస్ చేసి బాయ్ చెప్పి కారెక్కాడు. బంగారం నవ్వుతూ లోపలికి వెళ్ళగానే మహి తనలో తానే కన్నింగా నవ్వుకున్నాడు. నువ్వు నాకు ఈజీగా సొంతమవుతావు మౌలి అనుకుని కారు పోనిచ్చాడు. ప్రియా, ప్రియా, ఏంటత్తయ్యా? ఏంటి రెడీ అవ్వకుండా ఇక్కడే కూర్చున్నావు? షాపింగ్కి వెళ్ళవా? వాడికి ఫోన్ చేయలేకపోయావా? చేశానత్తయ్య, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఆఫీస్ వర్క్ అంటూ కూర్చుని ఉన్నట్టున్నాడు. మళ్ళీ ఏం చేయి, మరేం పర్లేదు. కాస్త ఈ టీ తాగు, నీరసం తగ్గుతుంది. వద్దత్తయ్య. ప్రియా తాగు అని అనసూయ అనగానే ప్రియ ఏం మాట్లాడలేదు. మౌనంగా టీ కప్ తీసుకుంది. కార్ పార్క్ చేసి లోపలికొచ్చాడు మహి. రే దాన్ని షాపింగ్ తీసుకుని వెళ్ళావా? అమ్మ చాలా టైర్డ్ అయిపోయా, నా వల్ల కాదు అంటూ ప్రియ రూమ్కొచ్చాడు. సోఫాలో కూర్చొని టీ తాగుతున్న ఆమెను చూసి ఫ్రెష్ అయ్యి ఆమె పక్కన కూర్చున్నాడు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు కాఫీ కప్ చేత్తో పట్టుకుని ఉంది. తాగు బావా. Thanks నే, అడగకుండా అన్నీ అర్థం చేసుకుంటావని చొరవగా ఆమె చెంపపై ముద్దు పెట్టాడు. పంటి బిగువున బాధని అంచుకుంది ప్రియా. ప్రియా, ఆ ఏంటే అలా అన్నావు? ఏం లేదు బావా, తలనొప్పిగా ఉంది. అవునా? వెయిట్, బామ్ రాస్తాను. వద్దు బావా, అవసరం లేదు. నువ్వు రాకముందే టాబ్లెట్ వేసుకున్నా. ప్రియా, ఏంటి బావా నువ్వు నాకెందుకు దూరంగా ఉంటున్నావో తెలియదు కానీ ఒక్కటే అనిపిస్తుంది, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని. నేనేం దాయటం లేదు బావా. ఏమైనా తింటావా? నాకు ఆకలిగా లేదు కానీ బెడ్ మీదున్న కవర్ నీకోసమే తెచ్చాను, వెళ్ళి చూడు. ఏంటి బావా ఆ కవర్? వెళ్ళి చూడు అంటున్నా కదా, ప్రశ్నలేస్తావు. హా అని బెడ్ మీదున్న కవర్ తీసుకొని చూసింది. ప్రియకి ఎంతో ఇష్టమైన గ్రీన్ కలర్ పట్టు చీర, దాని మీద మ్యాచింగ్ జ్యువెలరీ సెట్. ఏ నచ్చిందా? ఆమె దగ్గరికి వచ్చి అడిగాడు. బావుంది బావా. ఏంటి బావుంది అంటూ అంత సింపుల్గా చెప్పావు? అయ్యో బావా, నిజంగానే చాలా బాగుందంటూ మహిని హత్తుకుంది. తనంతట తానుగా ఆమె హగ్ చేసుకోవటం మహికి ఎక్కడలేని ఆనందాన్ని ఇచ్చింది. ప్రేమగా ప్రియ నుదుటిన ముద్దు పెట్టి ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. తన రూమ్కి వెళ్తూ ప్రియని మహిని అలా చూసిన వర్మగారు ఎంత ముచ్చటపడ్డారు. అంతలోనే అతని మనసు గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తు చేసేసరికి ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. ఏవండి కాఫీ తీసుకోండి. అను, ఏంటండి మళ్ళీ మహి జీవితం ఇంతకు ముందులా? వర్మగారు నోటి నుంచి ఆ మాట వినగానే అనసూయలో గుండెల్లో దడ మొదలైంది. ఏమైంది మీకు? సంతోషంగా ఉంటున్న టైంలో ఆ దరిద్రం కోసం మాట్లాడుతున్నారు. తెలీదు అనసూయ, వాడు వద్దు అంటున్న వదిలేసుకున్న జీవితం మళ్ళీ వస్తుందేమో అని భయంగా ఉంది. అప్పుడు నువ్వు నేను ప్రియకి ఏమని సమాధానం చెప్తాం? ఉన్నది అన్నట్టుగానే చెప్తాను కానీ మీరు ఆ విషయం వదిలేయండి. ఇప్పుడిప్పుడే వాడు ప్రియ సంతోషంగా ఉంటున్నారని ఇద్దరు మహి జీవితాన్ని తలుచుకొని బాధపడ్డారు. కానీ అనసూయ మాత్రం బెడ్ వెనక్కి జారబడి నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంది. ఏమాత్రం నిజం తెలిస్తే మహికి నేనేం సమాధానం చెప్పాలి అనుకుని చాలాసేపు తనలో తానే గుద్దులాడింది. ఏంట్రా ఇప్పుడా వచ్చేది? ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని కోపంగా అడిగింది దేవయాని. అరేమా, నువ్వు అడిగినవన్నీ తెచ్చాను కదా, ఇంకా ఎందుకు కోపం? కోపం కాదురా, ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి భయమేసింది. 10 నిమిషాల్లో వస్తానని చెప్పి గంట లేట్ చేస్తే భయం రాదా? నీకేమైనా అయిందేమో అని పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చేసాయిరా అని దేవయాని అనగానే సంతోష్ నవ్వుతూ చూశాడు. ఎందుకురా నవ్వుతున్నావు? నా బాధ నీకు నవ్వులాటగా ఉందా? నవ్వులాట కాదమ్మా, అసలు ఏం జరిగిందంటే అని బంగారం తనను సేవ్ చేసిన విషయం చెప్పాడు. ఏంట్రా అంత జరిగిందా? నీకేం కాలేదుగా? ఎవరి కళ్ళు పడ్డాయో ఏంటో అని దేవయాని ఏడుస్తుంటే, బామ్మ ఏడవకు, నన్ను కాపాడింది ఎవరో తెలుసా అంటూ బంగారం కోసం చెప్పి బంగారు అన్న మాట కూడా చెప్పగానే దేవయాని ఆశ్చర్యంగా చూసింది. రే, ఆ పిల్ల కోసం చెప్పే బదులు ఇంటికి తీసుకొచ్చి రావచ్చు కదరా. టైం ఎక్కడమ్మా, నాకు అదే అనిపించింది కానీ మర్చిపోయా. రేపు ఎలా అయినా తను తీసుకొస్తానమ్మా. నీకు పిల్లలుంటే ఇలానే సరదా పడేదాన్ని కదరా అని అంతలోనే దేవయాని భయంగా చూసింది సంతోష్ వైపు. ఇంకా ఉంది.